ఒక ఒక దినమైనా కాకముందే ఆయన గ్రంథపు చుట్టలో ఇలాగన రాసుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎంత మాత్రం దేవునికి కృతజ్ఞత చెప్పకుండా ఉండలేమండి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు కాపాడడం అంటే అది మామూలు విషయం కాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉమ్మ నీరులో కాపాడడం, ఉమ్మ నీరులో కాపాడడం. ఇప్పుడు మన పిల్లల్ని ఏ నీటిలో వేసినా టుప్పుకో అంటారు, అవునా కదా? కాబట్టి అంటే చనిపోతారు. కానీ ఉమ్మ నీరులో దాచిపెట్టి ఒక తొమ్మిది నెలలు పది నెలలు ఆడపిల్లని బయటికి తీసుకొని రావడంలో ఆయన ప్రేమ, ఆయన యొక్క కృప, ఆయన యొక్క జాలి కనబడతా ఉంది. అందుకే వీరికి ఏం పెట్టాడు ఇప్పటిదాకంటే కరుణ కటాక్షములతో కూడిన దయా కిరీటం, దయా కిరీటం, కరుణ కటాక్షంతో కూడిన కిరీటం కూడా పెట్టి వారిని అద్భుతంగా చూసుకున్నాడు. అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, నేను మిమ్మలను ఏర్పాటు చేసుకున్నాను, నేను మిమ్మల్ని నియమించాను అంటాడు. అంటే ఆయన ఏర్పాటులో ఇలాగన వారి కుటుంబం ఉంది, వారిని ఇలాగన దేవుని స్తుతించే దాని కొరకు నియమించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మనం అంటే స్తుతించాలి. మొట్టమొదట అద్భుతంగా తల్లి గర్భంలో కాపాడినావు, భూమి మీదకి వచ్చి పదిహేను పదహారు సంవత్సరాలు అద్భుతంగా కాపాడావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభా అని మొట్టమొదటి దేవునికి వందనాలు చెప్పాలి. రెండవదిగా అలంకరించాడు. అసలు ఈ అలంకరణ చూడండి, ఎప్పుడు వేస్తారు ఈ అలంకరణ? వేయరు. ఈ రోజు ఈ అలంకరణ అనేది ఒక దేవుని యొక్క ఆధిక్యత, అంటే దేవుని కృప. కృప అంటే మనం మనం ఏదైతే అర్హత మనకు లేదా ఆయనంతటా ఆయన మన మీద కలగజేసుకొని చూపించే ప్రేమ, జాలి, దయ, త్యాగం అని చెప్పుకోవచ్చు. కానీ అంత అద్భుతమైన కృపను చూపించి ఈరోజు ఇలాగ అలంకరించాడు. మనందరం వేరు, ఆ ఇక్కడ అలంకరించబడిన పిల్లలు వేరు. చూడండి, మన మన మనకి భిన్నంగా ఉంటారు, వీళ్ళు సపరేట్ గా ఉంటారు. ఎందుకంటే వీరికే వీడియో ఫోకస్లు ఉంటాయి, వీడికే వెలుతురు ఉండిద్ది, వీరికే ఆ ఇంకేం దిద్దాలన్నా వీళ్ళకే దిద్దుతారు, మనకెవరు పట్టించుకోరు. గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చాము, ముద్ద అన్నం పెట్టి పంపించేస్తారు, అవునా? కాబట్టి వీరు ఒక స్పెషల్, అంటే కృపలో ఎంత స్పెషాలిటీ ఉందో. అందుకనే మీ నీ కృప జీవము కంటే ఉత్తమం అంటాడు. నీ కృప భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంతకంటే ఎక్కువ నీ కృప. ఆమేన్, హల్లెలూయా. చూసా చూడండి, మరి వీళ్ళే పొందుకున్నారు ఆ కృప. కృప అందరం పొందుకున్నాం. కాబట్టి వీళ్ళు ఒక స్పెషల్ అలంకరించబడ్డారు. ఈ అలంకరణ ఇదంతా కూడా దేవుడు చెప్పే ఒక అందులో ఉన్న రెండు విషయాలు ఏంటంటే, అలంకరణలో అక్షయ అలంకారం కావాలని అది ఎవరు ధరించుకుంటారని చూస్తున్నాడు ఆయన. బాహ్య అలంకారం ఓకే, కార్యక్రమం కొరకు, ఒక ప్రోగ్రాం కొరకు, లేకపోతే ఒక సన్నివేశం జరిగించేదాని కొరకు ఈ ప్రోగ్రాం ఓకే. కానీ అంతరంగికంగా అలంకారం, అంతరంగికంగా ఉన్నటువంటి అలంకరణం, అలంకారం ఏంటంటే మృదువైనట్టు సాధువైనట్టు గుణమును ధరించుకోవాలంట. ఆ గుణం కావాలంట, ప్రేమ, జలాత్మ ఫలాలు, ఇంకా అవన్నీ ధరించుకుంటే దేవుని కొరకు చక్కగా ప్రకాశించడం సాధ్యమవుతుంది. ఆమేన్.
ఎందుకంటే యవనురాలు గనుక ఇక దశలు దశలుగా మారుకుంటూ ఒక స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఏమైనా యవనస్తురాలు అంటారు, తర్వాతకి వివాహం అయితే కుటుంబీకురాలు అంటారు, ఆ తర్వాతకి సామాజికురాలు, ఇంకా సమాజంలో ఇంకా అలాగన ఒక మెంబర్గా ఆ చక్కగా గుర్తింపు చేస్తూ ఉంటారు. ప్రతి శుభకార్యంలో వారిని పిలిచి ఆహ్వానిస్తూ ఉంటారు. ఓకే, కాబట్టి ఇన్ని మార్పులు జరుగుతున్న ఈ ఈ సందర్భంలో ఈ పాపకి దేవుడిచ్చినటువంటి కృపను మనం ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటే అలంకరించాడు అంటే ఇది అక్షయ అలంకారంగా ఉండాలి. అంటే మృదువైనట్టు సాధువైనట్టు గుణము కలిగి ఉండాలి. అది ఎప్పటికైనా మంచిదండి. చిన్న పిల్లలకి అలంకారం మంచిదే, పెద్దయినాక కూడా మంచిదే. ఎందుకు అలా చెప్తున్నాను అంటే యేసు ప్రభువారు వయసునందు జ్ఞానమందు మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లాడు. అంటే అలాగ వర్ధిల్లినాడు అని అంటే మనం కూడా అటువంటి అనుకువ, అటువంటి దీన మనసు, అటువంటి తగ్గింపు, అటువంటి ప్రేమ, అటువంటిది మనం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే అవన్నీ అవన్నీ ఎందుకంటే అని అంటే ఈ జీవన వ్యాపారంలో, ఈ జీవన మనుగడలో ఒక వ్యక్తి దయనొందినటువంటి దేవుని కనుదృష్టిలో ఏర్పాటు చేయబడిన బిడ్డగా ఉంటేనే మనకి ఇక్కడ మంచి పేరు ఉంటుంది, పరలోకంలో అద్భుతమైనటువంటి బహుమానాలు కూడా ఉంటాయి. దానికోసం ప్రయాసపడుతున్నాం, ఆయన స్వరూపులకు మారడానికి ప్రయాసపడుతున్నాం, సంపూర్ణతలకు రావడానికి ప్రయాసపడుతున్నాం. ఎందుకంటే ఆయనలో ఉన్న సంపూర్ణ సంతోషం మనలో పరిపూర్ణం కావాలంట. హల్లెలూయా. ఆ ఈ పిల్లలు చూసినప్పుడు ఆయనకు సంతోషం అవుతుంది. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి మా మా పిల్లలు ఎంత అలంకరించబడ్డారు, ఆ సింహాసనం కుర్చీ, ఆ మంచి వీడియోస్, జనము, అబ్బా ఎంత సందడిగా ఉందని ఎంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు. అట్లనే పరలోకమందు ప్రభు కూడా మనకి అనుకువ సాధువైనట్టు మృదువైనట్టు మనసును ధరించుకుంటే అది ప్రభులో పరలోకంలో ఆనందిస్తూ ఉంటాడు ఆయన. బహుమానాలు ఉన్నాయి కాబట్టి అక్షయ అలంకారము ప్రాముఖ్యమైనది. అందుకే ఒక ఆయన అన్నాడు, నలుగురిలో ఉన్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అన్నాడు. నలుగురిలో ఉన్నప్పుడు ప్రవర్తన జాగ్రత్త చూసుకో అన్నాడు. ఇంకొక మిషనరీ ఏమన్నాడు తెలుసా అండి, మీకు మీరుగా మనుషులకు కనబడవలనని ప్రకాశింపక దేవునికి కనబడవలనని ప్రకాశించండి అంటాడు. హల్లెలూయా. అంటే దేవునికి కనబడవలనని ప్రకాశిస్తే ఆటోమేటిక్గా మన ప్రకాశమానమైన తేజస్సు మనుషులకు కనబడిద్ది అని అర్థం. కాబట్టి ఇక్కడ మన ప్రవర్తన వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకే తిమోతికి చెప్తాడు, యవ్వనేచ్ఛల నుంచి పారిపో. అంటే ఎన్నో ఇచ్చలు ఉన్నాయి, అందులో మరి ముఖ్యంగా యవనస్తురాలు అయ్యాను, యవనస్తుడిని అయ్యాను, నాకు ఇంకా ఎదురే లేదు, తిరిగే లేదు. ఎందుకంటే ఎలా యవనస్తులకి బలము అలంకారంగా ఇయ్యబడింది, యవనస్తులకి బలం అలంకారంగా ఇవ్వబడిందని సామెతల గ్రంథంలో చెప్పాడు. అంటే యవనస్తులకు బలం అలంకారంగా ఇవ్వబడితే దాన్ని ధరించుకొని ఇష్టం వచ్చినట్టుగా జీవించడం కోసం కాదు.
దేవునికి మహిమ రావాలి. ఆయన కృపను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అట్టి చెల్లిస్తూ అనుకువ దీన మనసు, మెలకువ కలిగిన మంచి మనసు కలిగి ఉండాలి. ఎందుకనంటే ఆయన కృప మన పాపం నుండి విడుదల చేస్తే ఆ కృపలను బ్రతుకుతూ పాపానికి దూరంగా ఉండాలి. అంటే ఎన్ని ఇచ్చలున్నాయి, చాలా ఇచ్చలున్నాయి. ఒకటి పాపేచ్ఛ, ఒకటి శరీరేచ్ఛ, ఒకటి యవ్వనేచ్ఛ, ఒకటి భోగేచ్ఛ. ఇన్ని ఇచ్చల నుంచి కాపాడుకోవాలి ఒక వ్యక్తి. అంటే మనంతట మనం కాపాడుకోలేమండి, మనంతట మనం ఎవరు కాపాడుకోలేం. అందుకే ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సహాయం కావాలి. అంటే ప్రతిరోజు ప్రార్థన, వాక్యం చదువుతూ యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు?
దేవాని వాక్యము జాగ్రత్తగా చూసుకుని చేత.
చూసారా? ఆ మాటల్ని హృదయంలో ఉంచుకొని ఆ మాటల్ని జాగ్రత్తగా, నేను తండ్రికి అక్షయ అలంకారంగా అలంకరించబడ్డాను, నా ప్రభుకి నేను అవమానం తేకూడదు, నా తల్లిదండ్రులకు నేను దుఃఖకరంగా ఉండకూడదు అనుకుంటే అది సాధ్యం. లేదనుకుంటే నా యవ్వన కాలంలో నా బలం నాకు అలంకారం కాబట్టి ఆ నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తా అంటే రేపొద్దుటికి ప్రభు బాధపడతాడు, తల్లిదండ్రులు బాధపడతారు, నీకు అవమానం కలుగుతుంది, లోకంలో చెడ్డ పేరు మిగిలిపోతుంది. సో అటువంటి జరగకుండా దేవుని పిల్లలుగా మనము, మన కుటుంబం ఎల్లవేళలా దేవుని యొక్క మహాకనికరములో, ఆయన యొక్క ప్రేమలో నిరంతరం కొనసాగుతూ ఆయన సాక్షులుగా, ఆయన బిడ్డలుగా ఈ లోకంలో కొనసాగాలి. నేను చెప్పాలనుకుంది ఏంటంటే ప్రాముఖ్యంగా ఒకటి, ఇంత మంచి కృపను, ఇంత మంచి ఆధిక్యతనిచ్చాడు, ఇంత మంచిగా మనల్ని కాపాడాడు కనుక దేవునికి కృతజ్ఞత చెప్పాలి. రెండవది, ఆయన కృపను ఎప్పుడు గుర్తుపెట్టుకొని వాక్యాలు, పాటలు, ప్రార్థన నేర్చుకొని ప్రభు పాదాల దగ్గర ప్రార్థించుకుంటూ ఆయన కృపను హెచ్చించాలి. మూడవదిగా మనకు అలంకరించబడినటువంటి ప్రతి అలంకారము అక్షయ అలంకారంగా ఉండి ఆయనకు మహిమ తెచ్చేదిగా ఉండాలి. నీకు బాగుంటుంది, మీ పేరెంట్స్ బాగుంటుంది, సమాజానికి కూడా ఈ అమ్మాయి, ఈ అబ్బాయి చాలా ఎక్సలెంట్. అమ్మాయిని ఒక్కదాన్ని మనం తక్కువ అను అనొద్దండి. అబ్బాయి కూడా, వాడు కూడా యవనస్తుడైతే వాడు అసలు ఆగడు కదా. వాడు నచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా చాలా మంది పేరెంట్స్ మాకు చెప్తా ఏడుస్తూ ఉంటారు, అయ్యా పిల్లలు లేనప్పుడు ఏడ్చానయ్యా, పాస్టర్లు ఏడిపించానయ్యా, మాకోసం ఉపవాస ప్రార్థన చేయండి, పిల్లలు లేరు పుట్టేటట్టు ప్రార్థన చేయండి అంటే ఆ సరే అని వాళ్ళు ప్రార్థన చేస్తే పుట్టిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభుని ఏడిపిస్తా ఉన్నారు అందరు కలిసి. పుట్టక ముందే వీళ్ళందరూ కలిసి ఏడిచారు, మాకు పిల్లలు అయ్యా, పిల్లలు అయ్యా అని. పిల్లలైన తర్వాత దేవుని మందిరము, దేవుని సహవాసం, దేవుని సంఘాన్ని విడిచిపెట్టి ఇష్టారాజ్యంగా ఉన్నారు, ఎందుకంటే మా పిల్లలు అయ్యారుగా అని. ఆ తర్వాత పిల్లలు వాళ్ళకు ఒకవైపు నుంచి తంతుంటే, ఒకవైపు నుంచి తల వంపులు తెస్తుంటే, ఒకవైపు నుంచి తల దించుకునే పరిస్థితులు చేస్తుంటే ఇప్పుడు యేసు ప్రభు ఏడుస్తున్నాడు. ఫస్ట్ టైం మనం ఏడుస్తాం, పిల్లలు ఇస్తాడు, తర్వాత మనం ఆయన్ని ఏడిపిస్తుంటాం. అందుకనే చిన్ననాటి నుండే పిల్లల్ని సండే స్కూల్ పంపిస్తూ పాస్టర్ చేతిలో సంఘములో ఉంటూ కుటుంబ సమేతంగా ఆయనను, ఆయన కృపను, ఆయన ప్రేమను అర్థం చేసుకుని ఆయన సహవాసాలు ఉండాలి. మనంతట మనం శుద్ధులు అవ్వలేం. వస్తూ పోతుంటే, చదువుతుంటే, ప్రార్థిస్తుంటే, సంఘములో సహవాసాలు ఉంటేనే పరిశుద్ధంగా బ్రతకడానికి సాధ్యం లేదు. టీవీలో చూస్తా, యూట్యూబ్లో చూస్తా, నాకు నేనే స్వతంత్రంగా నా ఇంట్లో నేను ప్రార్థన చేసుకుంటా అంటే నీ పరిశుద్ధత ఎంతవరకు రోజు రోజు కనబడుతూనే ఉంటది. అందుకని మనంతట మనం ఎవ్వరూ పరిశుద్ధులు అవ్వలేమండి. అందుకే దేవుడు సంఘాన్ని పెట్టాడు, మందిరాన్ని పెట్టాడు, సేవకులను పెట్టాడు, సహవాసాన్ని పెట్టాడు. క్రీస్తు యేసు అన్యోన్య సహవాసాలకు నువ్వు రావాలి, పోవాలి. మంచైనా చెడైనా వస్తూ పోతూ దేవుని సంఘంలో నమ్మకంగా ఉంటే నీకు నువ్వుగా దేవుని పరిపూర్ణతలకు మారగలవు. దేవుడు అట్టి కృప ఈ కుటుంబానికి మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you pastor.
గట్టిగా చప్పట్లు.